Me mio marito, mio figlio, అంటే నేను మా హస్బెండ్ అండ్ మా బాబు అని. Trying many restaurants here and మనం వెళ్ళాలనుకునేది Spontini. Spontini is one of the best pizzas you get in Italy. So ఇటలీకి ఎవరైనా వస్తే మాత్రం డెఫినెట్గా ట్రై చేయాల్సిన పిజ్జా. సో ఇక్కడ పిజ్జాస్ ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. మార్గరీటా పిజ్జా అన్నమాట. క్రేజీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రాందే తీసుకున్నాం. గ్రాందే అంటే లార్జ్ అన్నమాట. సో ఇప్పుడు తీసేసుకొని మనం ఇక్కడే తినేస్తాము. మన ఇండియన్స్ చాలా అంటే చాలా మంది వచ్చారు, నార్త్ ఇండియన్స్. సో ఇది వచ్చేసి మన పిజ్జా. దీని బేస్ చాలా బాగుంటుంది. దీని బేస్ ఇంతలా ఉంటుంది అనమాట. సో ఇట్లా థిక్నెస్తో ఉంటుంది అండ్ హెవీ అంటే హెవీ అయిపోతుంది. మనము కొంచెం తింటే చాలు కడుపు నిండి.